కదిరిలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ నాజ్మునీసా అధ్యక్షతన జరిగింది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ కమిషనర్ హరిబాబు, డిఈ అధికారులు, మీడియా ప్రతినిధులు తదితరులు కౌన్సిల్ సమావేశానికి వచ్చారు.
ముప్పై ఐదో అంశము వివిధ grant C M D F C M D F works cancel
Sir general fund sir, ఇది సిఎండిఎఫ్ కాదు, జనరల్ ఫండ్ ఇది.
thirty five.
అంశము పదకొండు, సీరియల్ నెంబర్ పదకొండు.
దీనికి కాంట్రాక్టర్ గారు కొన్ని కారణాల వలన ఈ పనులన్నీ కూడా, ఈ పన్నెండు పనులు కూడా చేయలేమని తెలుపున్నారు. వాటిని కౌన్సిల్ ముందు ఉంచడం అనేది, వాటిని అన్నింటిని కూడా టెండర్స్ అన్నింటిని కూడా క్యాన్సిల్ చేయడానికి, క్యాన్సిల్ చేసి మళ్ళా టెండర్ పిలిచి వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఈ సబ్జెక్ట్ ఉంచడం అయిందండి.
సరే సార్, ఈ ఈ టెండర్ తీసుకుని పదహైదు నెలలు అయింది సార్. దగ్గర దగ్గర ముప్పై పదకొండు ఇరవై రెండు సంవత్సరంలో టెండర్ తీసుకున్నారు, పదహైదు నెలలు అవుతుంది. ఇది మసీద్ దగ్గర పెట్టినారు ఇరవై నాలుగో వార్డులో. రోడ్డు కొట్టుకుంటా నన్ను త్రీ ఇయర్స్ నుంచి ఆ మసీద్ రోడ్డు వేయండి వేయండి అని చెప్పి ఇప్పుడు చూస్తే మీరు క్యాన్సిల్ చేస్తారు. ఏం సార్ మీ అర్థము చెప్పండి ఒక మాట. అంటే ఒక వార్డులో మూడేళ్ల నుంచి మా వార్డులో మీకు ట్యాక్స్ కట్టడం లేదా
వేపిస్తామండి, అది మేము డిపార్ట్మెంట్ తరఫున వేపిస్తాము. కాంట్రాక్టర్ చేయలేదు కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేసి
సార్? పదహైదు నెలల నుంచి ఏం చేస్తారు సార్ కాంట్రాక్టరు?
చేసి దాన్ని క్యాన్సిల్ చేసి తర్వాత టెండర్ పిలుస్తాము, లేకపోతే డిపార్ట్మెంట్ ద్వారా చేపిస్తాము.
ఎప్పుడు చెప్పింది సార్? సార్ ఎన్ని ఏళ్ళు చెప్పినాను సార్ మీకు, ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తూనే ఉన్నాను.
టైం టైం పడుతుందండి,
మళ్ళీ ఈరోజు మీరు క్యాన్సిల్ పెడతారు ఈ టెండర్ ఈ వరకు.
చేపిస్తారు.
ఆ మసీదు వచ్చి పోయి దానికి అంత ఇబ్బంది అయిపోయింది చెప్పి చెప్తానే ఉన్నాను, ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తానే ఉన్నాను నేను. ఈరోజు మళ్ళీ మీరు క్యాన్సిల్ పెడతారా? ఇది
మరి చేయకపోతే
మీకు ఎన్నిసార్లు అడిగినా చెప్పండి, మేము నేను మీకు ఎన్నిసార్లు చెప్పినా చెప్పండి.
చెప్పారు, మేము కూడా చెప్తున్నాము, తప్పకుండా చేపిస్తామని చెప్తున్నాము కదా,
అవును సార్, మూడేళ్ల నుంచి చెప్పింది ఇప్పుడేం చెప్పిస్తారు సార్ మీరు? ఇంకా ఎప్పుడు చెప్పిస్తారు?
చేపిస్తాము.
పదహైదు నెలలు అయితే టెండర్ తీసుకునేది ఎప్పుడు చేస్తూ వస్తుంటారు?
ఓకే ఓకే అండి, చేపిస్తాము, కూర్చోండి.
ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు మీరు క్యాన్సిల్ పెడతారు. ఇది ఎంత వేరే ట్యాక్స్ కట్టడం త్రీ ఇయర్స్ నుంచి మా వాటిలో
ఇప్పుడు మీరు దీని మీద ఆమోదం తెలుపుతారా లేదా అది చెప్పండి.
ఆమోదమేం సార్? నా ఒక్కదానికి ఆమోదమేం తెలిపేది? ఆయన వద్దన్నప్పుడు ఏం ఏం చేస్తామని చెప్పండి.
కౌన్సిల్ పెట్టామండి, కౌన్సిల్ డెసిషన్ ప్రకారం మేము దీని మీద చర్యలు తీసుకుంటాం. కౌన్సిల్ ఆమోదిస్తే టెండర్ పిలుస్తాం, లేకపోతే కౌన్సిల్ మా ఇష్టం కాదండి, కౌన్సిల్ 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 ఇష్టం అండి, కౌన్సిల్ మెజారిటీ కౌన్సిల్ ఇష్టం.
అంటే మీ ఇష్టం ఏదైనా చేసి మీ ఇష్టం సార్ చేయండి, ఎట్లా చేయండి, ఎన్ని చేస్తాను మేము చూస్తాం, మీ ఇష్టం సార్ చేయండి.
అది
కౌన్సిల్ కాదు సార్, ఈ టెండర్ తీసుకుని పని చెప్పించాను సార్ మీకు. ఇట్లా ఉంటే నేను వేరే రోడ్డు రావాల్సి ఉంటుంది. ఇంకా నేను
చేయలేదు కాబట్టి దాన్ని మేము క్యాన్సిలేషన్ పెడుతున్నాము.
మీకు ఎన్ని చెప్తాను సార్ నేను, మీకు కదా డీఆర్ చెప్తున్నాను నేను.
పని కాలేదని పని కాలేదని క్యాన్సిలేషన్ పెట్టామండి.
చేపించండి, ఇబ్బంది అయిపోయింది, మసీద్ దగ్గర ఇబ్బంది అయిపోయింది, మసీదుకు వచ్చే వారు ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్తూనే ఉన్నాను నేను.
పని జరగలేదని క్యాన్సిలేషన్ పెట్టాము.
అంటే మా వాళ్ళని ట్యాక్సులు కట్టడం లేదా మీకు? చెప్పండి, మూడేళ్ళ నుంచి కట్టడం లేదా ట్యాక్సులు?
చెప్తున్నాం కదా, డిపార్ట్మెంట్ ద్వారా వేపిస్తామని చెప్తున్నాము.
ఎవరు చేపించండి సార్. అప్పుడు ఆ మాట అప్పుడే చెప్పొచ్చు కదా మీరు.
ఆ మాట అప్పుడే చెప్పడానికి కదా ఇప్పుడు కౌన్సిల్ పెట్టింది.
మీకు ఎన్నేళ్ళు చెప్తాను నేను, రోడ్ చేపించండి, రోడ్ చేపించండి అని చెప్పి.
అవునండి, అవుతుందని అనుకున్నాము, కాలేదు కాబట్టి ఇప్పుడు క్యాన్సిలేషన్ పెట్టాము.
అంటే ఏం సార్ మీకు చెప్తే చేయరా, ఒక పని చేయరా మీకు చెప్తే?
చేయలేదు కాబట్టి పెట్టాము.
సిద్ధారెడ్డి సార్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్లకి, కమిషనర్లకి కమిషనర్కి పాత్రికా మిత్రులకు, సహచర కౌన్సిలర్లకి అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ, సార్ ఐదేళ్ళు మీరు దిగ్విజయంగా రికార్డ్ బ్రేక్ అభివృద్ధి చేసినారు సార్. కొన్ని వందల కోట్ల రూపాయలు అభివృద్ధి చేసినారు సార్ మీరు. రికార్డ్ బ్రేక్ మీ మీ చేతులతోనే పట్ మన పట్టాలు ఇచ్చినారు సార్. ఇంతవరకు ఆ స్థలం కానీ ఆ నంబర్ కానీ వేయకుండా డిలే చేస్తున్నారు. దానిపైన మీ మీ అధ్వర్యం అయిపోలేదు సార్. అది కూడా పట్టాలు
సార్, అది మనకు మూడు లేఅవుట్లు, ఇంకొక లేఅవుట్లో రాళ్ళు నాటంగానే అవి తొలగించారు, కొంతమంది తీసుకెళ్లిపోయారు రాళ్ళు. మూడు లేఅవుట్లో వర్క్ జరుగుతూ ఉంటే ఇంతలోపల మనకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అయిపోయింది, క్యాస్ట్ సర్వే అయిపోయింది, ఇకపోతే చాలా కార్యక్రమాలు వచ్చి అందరూ కూడా స్టాఫ్ అంతా కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయారు. కాబట్టి పది రోజులు బ్రేక్ వచ్చింది సార్. ఒక పది రోజుల్లో
సార్ ఎన్ని ఎన్ని సార్ ఎన్ని రోజుల్లో మీరు పట్టాలు?
మనకు ఈ రోజుతో నిన్నటితో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అయిపోయింది. క్యాస్ట్ సర్వే నాలుగో తారీఖు పూర్తయిపోతుంది. అదేవిధంగా మనం ఇంతకుముందు ఇచ్చినటువంటి ఇంటి పట్టాలన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్ చేసే కార్యక్రమం మళ్ళీ మొదలైంది. మనం ఏదైతే మూడు లేఅవుట్లలో పేదలకి ఇంటి పట్టాలు ఇచ్చామో అది గవర్నమెంట్ అందరికీ వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలనే ఒక కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టింది. ఆ కార్యక్రమంలో కూడా మన సెక్రటరీలు అందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఒక పది పదిహేను రోజుల్లోనే ఈ రాళ్ళు నాటే కార్యక్రమం పూర్తి చేసి అందరికీ కూడా ఎవరికైతే మనం ఇంతకుముందు అలాట్ చేసామో వాళ్ళకందరికీ కూడా హద్దులన్నీ రాసి ఇచ్చే కార్యక్రమం కంపల్సరీ ఒక పదిహేను రోజుల్లో పూర్తి చేస్తామనేసి సభ్యులకి, గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నాం.